ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా గారికి ధన్యవాదాలు. నా పేరు బి వైండింగ్ రాములు, తెలంగాణ రాష్ట్ర ఐక్య వాల్మీకి సంఘాల రాష్ట్ర కన్వీనర్. అయితే ఈరోజు ఇక్కడ సమావేశము మాకైతే ఏదైతే 70 సంవత్సరాల నుంచి ఎస్టీ జాబితా గురించి మేము పోరాటం చేస్తున్నాము. మరి గత ప్రభుత్వంలో, ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మాకు చేస్తామని చెప్పి ఎలక్షన్లో ఓట్లు వేయించుకుంటారు, కానీ ఎలక్షన్ తర్వాత పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మాకు స్పష్టమైన హామీ, ఏ పార్టీ అయితే ఇస్తారో వాళ్ళకి మేము అండగా ఉండాలి అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ మధ్యలో వచ్చిన కొత్త ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా 16 కులాలకి కార్పొరేషన్లు ఇచ్చింది, కానీ మాకు ఎలాంటి కులవృత్తి లేదు. మరి ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మా గురించి, మా బోయల గురించి బాగా ఆయన క్లుప్తంగా తెలుసు. మరి ఆయన మా మీద ఎందుకు దయ రాలేదో మరి ఆయనకే విజ్ఞప్తి వహిస్తున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మా కార్పొరేషన్ ఏదైతే ఫెడరేషన్ ఉందో ఆ ఫెడరేషన్ని జీవోని రద్దు చేస్తూ ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంలో ఈ ఎన్నికల లోపల ఖచ్చితంగా మాకు హామీ ఇవ్వాలా. అదేవిధంగా ఖచ్చితంగా మా ఎస్టీ జాబితా కోసము మేము పెద్దగా ఉద్యమం చేయాలనుకుంటున్నాము, ఒక బహిరంగ సభ చేయాలనుకుంటున్నాము. అది కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చేస్తాము. ఎందుకంటే ఈ జిల్లాలో దాదాపు 5 లక్షల మంది జనాభా మా వాల్మీకులు ఉన్నారు. కాబట్టి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడున్న ఎంపీ అభ్యర్థులు ఖచ్చితంగా మాకు హామీ ఇచ్చి మరి వాళ్ళ ముఖ్యమంత్రితో కానీ ప్రధానమంత్రితో కానీ మాకు ఎస్టీ కానీ కార్పొరేషన్ కానీ ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అత్యధికంగా ఉన్నటువంటి వాల్మీకి బోయలు ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా వాల్మీకి బోయల యొక్క ఓట్లను దండుకునేటువంటి ప్రయత్నంలో అన్ని పార్టీలు వాల్మీకి బోయలకు ఎస్టీ రిజర్వేషన్ ఇస్తామనేటువంటి ఒక హామీని ఇస్తూ ఉన్నాయి. అయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి 2 పార్లమెంట్ నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఏ పార్టీలకైనా ఇక్కడ నుంచి వాల్మీకి బోయల యొక్క ఐక్య కార్యాచరణ సంఘాల తరపున ఒక అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 7 లక్షల మంది వాల్మీకి బోయలందరూ కూడా ఐక్యమై ముక్త కంఠంతో వాల్మీకి బోయలను మర్చినటువంటి ఈ యొక్క ప్రభుత్వం అయితేనేమి, వాల్మీకి బోయల యొక్క ఎస్టీ రిజర్వేషన్ను మర్చినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, వాల్మీకి బోయలను కార్పొరేషన్ పేరుతో మోసగించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా వాల్మీకి బోయలను ఎస్టీ రిజర్వేషన్ పేరుతో మోసగించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా అల్టిమేటం జారీ చేస్తూ రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా వాల్మీకి బోయలందరూ కూడా ఐక్యమై బూత్ లెవెల్లో ఎలక్షన్ను బైకాట్ చేస్తాం, వాల్మీకి బోయలందరూ కూడా ఓట్లు వేయమని చెప్పేసి ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు పార్లమెంటు యొక్క అభ్యర్థులందరికీ కూడా ఇక్కడ నుంచి ఒక అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. కాబట్టి పెద్దలందరూ కూడా గమనించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన యొక్క ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా యొక్క ముద్దుబిడ్డ, వాల్మీకి బోయల యొక్క స్థితిగతుల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే వాల్మీకి బోయల యొక్క కార్పొరేషన్ను ఏర్పాటు చేసే విధంగా ఇవి ఏర్పాటు చేసే విధంగా ప్రకటన చేయాలి. లేని పక్షంలో వాల్మీకి బోయలు కూడా పెద్ద ఎత్తున ఏదైతే ఉద్యమాన్ని చేపట్టడానికి మళ్ళీ సిద్ధమవుతా ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ మొత్తం సమావేశమై ఒక నిర్ణయం ఏర్పాటు చేసినాం. ఎప్పుడైతే ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయో ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఉన్నటువంటి ఏదైతే మా వాల్మీకి బోయలను 7 లక్షల వాల్మీకి బోయల యొక్క ఓట్లు ఖచ్చితంగా పార్టీ ఉపయోగించుకోవాలి. కాబట్టి మా యొక్క కార్పొరేషన్ అయితేనేమి, మా యొక్క ఎస్టీ రిజర్వేషన్ అయితేనేమి, కేంద్రానికి రాష్ట్రానికి రెండు పనులు ఉన్నాయి. రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్ను ఎంపటినే వాల్మీకి బోయల యొక్క కార్పొరేషన్ను ప్రకటించి 500 కోట్ల నిధిని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీ కూడా మా యొక్క ఎస్టీ రిజర్వేషన్ను అక్కడ ఆర్జీఐలో పెండింగ్ పెట్టి నానుస్తూ ఉంది. దాన్ని వెంటనే వాల్మీకి బోయలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని క్లియర్ చేసే విధంగా పార్టీ పెద్దలందరూ కూడా సమాలోచన చేయాలి. చిరకాల వాంఛ 70 సంవత్సరాల నుంచి మా పెద్దలందరూ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. మా పెద్దలందరూ కూడా ఎస్టీ రిజర్వేషన్ కోసం కండ్లు కాయలు కాసే విధంగా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నారు. అయినా మా యొక్క ఉద్యమం అనేది బూడిదలో పోసినటువంటి పన్నీరుగా మిగిలిపోతూ ఉన్నాయి. మా యొక్క గోస ఏ పార్టీలకు పట్టట్లేదు. కాబట్టి ఈ యొక్క ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక బహిరంగ సభ ఈ ఎలక్షన్ల ముందే మేము ఏర్పాటు చేసి రాష్ట్రంలో మా బలమెంతో మేమెంతో మాకంత అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చి మేమందరం కూడా ముందుకు పోయే దిశగా మేము పోరాటం చేస్తూ ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే వాల్మీకి బోయలకు కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు వాళ్ళు కూడా మా వాల్మీకి బోయలకి ఎస్టీ రిజర్వేషన్ను పరిష్కరించి మమ్మల్ని ఎస్టీలుగా గుర్తించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి మీడియా మిత్రులందరి సమక్షంలో రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంకి ఇక్కడ నుంచి ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. రాష్ట్ర కమిటీ అంతా కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సమావేశమైంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మా బలం ఏందో మేము చూపిస్తాం. రాబోయేటువంటి బూత్ లెవెల్లో ఉన్నటువంటి వాల్మీకి బోయలందరూ కూడా మేము ఎలక్షన్లను బైకాట్ చేసే విధంగా కూడా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుడతా ఉన్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you so much.
మొదటగా విలేకరుల సోదరులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. మేము వాల్మీకి బోయలము. వాల్మీకి బోయలంటే వాల్మీకి మహర్షి రామాయణం రచించి హిందూ సాంప్రదాయాన్ని కానీ, తర్వాత భారతదేశ సంస్కృతిని కానీ దేశ విదేశాలకు ప్రపంచానికి చాటిన వాల్మీకి మహర్షి సంతతికి చెందిన వాళ్ళము. ఈనాడు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో వాల్మీకి బోయలు పెద్ద ఎత్తున ఒక 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపు ఓటములు నిర్దేశించే స్థాయిలో వాల్మీకి బోయలు ఉండరు. అయితే వాల్మీకి బోయల గురించి, స్థితిగతుల గురించి, వాల్మీకి బోయలు విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో ఎంత అభివృద్ధి చెందినరు, ఎంత శాతంలో ఉన్నారని మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్లుప్తంగా తెలుసు. ఈనాడు ఆయన ప్రభుత్వం ఏర్పాటు తర్వాత 16 కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రు. ఆ కార్పొరేషన్ ఎవరికి ఏర్పాటు చేసిండ్రంటే ధనిక వర్గాలకు ఏర్పాటు చేసిండ్రు. ధనిక వర్గాలకు ఏర్పాటు చేసి అత్యధికంగా వెనుకబడ్డ వాల్మీకి బోయలకు ఈనాడు బీసీ కులాల్లో 116 కులాల లోపల వాల్మీకి బోయలకు ఎటువంటి కులవృత్తి లేకుండా దయనీయ పరిస్థితి లోపల వాల్మీకి బోయలు ఇక్కడ గద్వాల్లో కానీ, అల్లంపూరు నియోజకవర్గాలు కానీ, ముక్తాలు కానీ ఎటువంటి కులవృత్తులు లేక పిల్లలను చదివించుకోలేని పరిస్థితి లోపల జీవితాలను నెట్టుకొస్తుండ్రు. అది రేవంత్ రెడ్డి గారికి క్లుప్తంగా తెలుసు. ఈనాడు వాల్మీకి బోయలను విస్మరించి వాల్మీకి బోయలకు వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయకుండా చాలా వాల్మీకి బోయలకు అభివృద్ధి చెందకుండా గొడ్డలి పెట్టుకురాక ఏర్పాటు చేసినట్టు మేము ఈ సమావేశం ద్వారా మీకు విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసి తెలియజేస్తున్నాము. ఈనాడు వాల్మీకి కార్పొరేషన్, ఈనాడు కార్పొరేషన్ 16 కార్పొరేషన్ ఏర్పాటు చేసినంటే ధనిక వర్గాలకు మాత్రమే ఏర్పాటు చేసిండు. అందుచేత మేము పెద్ద ఎత్తున 7 నియోజకవర్గాల లోపల ఈ పార్లమెంట్ ఎన్నికల లోపల మేము వాల్మీకి బోయలకు పెద్ద ఎత్తున పిలుపునిచ్చి ఎన్నికలను బహిష్కరించి మాకు ఎవరైతే న్యాయం చేస్తారో అటువంటి పార్టీలకు మాత్రమే సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించాలని మేము ఈ విలేకరుల సమావేశంలో సందర్భంగా తెలియజేస్తూ వాల్మీకి బోయలకు కంపల్సరీగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాల్మీకి బోయలకు బ్యాంకుల ద్వారా 500 కోట్లు కేటాయించి బ్యాంకుల ద్వారా ఎటువంటి షరతులు లేకుండా వాల్మీకి బోయలకు రుణం మంజూరు చేసి వాల్మీకి బోయలను ఆర్థికంగా అభివృద్ధి చెందించే బాధ్యత మన ప్రభుత్వం పైన ఉందని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Audio Jungle.